It's a heartbeat of innovation written by 25 brilliant students of Chaitanya Bharati Institute of Technology who decided that sky is not the limit, it is just the beginning. Let's explore more about Chaitanya Bharati Institute of Technology located in Vikyanagar, Prakatur, Bayasad, Karpa district, Andhra Pradesh to provide quality technical education, research, and innovation. Their esteemed presence today, we are deeply privileged to begin by expressing our profound thanks to Dr. v J. Chancellor of the Rudolph. How comes the most exciting part? Understanding what exactly will be launched today. Let's all over that Team Static's mission leads to us the technology. planning and teamwork that went into this project are truly commendable. It's inspiring, so discovery and for a bright future. That are green signals. Ladies and go the final countdown begins. బెలూన్ ద్వారా సాటిలైట్ ద్వారా స్పేస్ పంపించడం జరిగింది ఇది సిబిఐ విద్యార్థులు దాదాపు ముప్పై ఐదు మంది ఒక టీమ్ గా ఒక కార్యక్రమాన్ని అనుకోవటం ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కేర్రోన్స్ ఇండియా వారి సహకారంతో ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వారికి కూడా ఇన్వైట్ చేయడం జరిగింది ఇందులో దీన్ని ఎన్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు ఈ ప్రయోగం ద్వారా ముఖ్యంగా స్పేస్లో దాదాపు ఈ ఈ శాటిలైట్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ స్పేస్లో ఉంటుంది ఉండి అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా ఓవరాల్గా అట్మాస్ఫియర్క్ వాటికి సంబంధించి హ్యూమిడిటీ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఓవరాల్గా మొత్తం వాతావరణంలో ఉన్న పరిస్థితులు అన్నింటినీ అధ్యయనం చేయడానికి ఇది ఉపయోగపడుతుంది వాటి ద్వారా ఫర్దర్ కొంత రీసెర్చ్కు వాటన్నిటికీ హెల్ప్ అయ్యే విధంగా ఇది ఉపయోగపడే అవకాశం ఉంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ వాతావరణ పరిస్థితులు వీటన్నిటి కూడా గమనించడానికి అవకాశం ఈ కార్యక్రమంని చాలా సక్సెస్ఫుల్గా పిల్లలందరూ కూడా చాలా చాలా రోజులు వీటి మీద టైం స్పెండ్ చేశారు అండ్ ఇతర ఆర్గనైజేషన్ల యొక్క సహకారంతో కూడా నేను చక్కగా లాంచ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరూ కూడా మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ సో మచ్కేనా సార్ రెండి ఏదంట ఆద సార్ No, no, no. I'm